హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము సద్దొడలు చేసుకుంటున్నాం అనమాట. సద్దొడలు అంటే చలికాలమే గుర్తు వస్తుంది కదా. చలికాలంలో సద్దొడలు చేసుకుని తింటే, వేడి వేడిగా చేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటుంది. అందుకనేసి చాలా రోజులు చేసుకొని చేద్దామనేసి చేస్తున్నాం అనమాట. ఇలా పిండి తీసుకొని మనకి ఎంత కావాలో అంత పిండి, మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని సరిపోయినంత సాల్ట్, కొంత సోడా పొడి, కరివేపాకు వేసుకుని తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ బాగా మిక్సీకి కొట్టుకోవాలన్నమాట. అంత మెత్తగా లేకుండా అంత పొలుగ్గా లేకుండా కొట్టుకొని వేసుకోవాలి. అలాగే శనగ కూడా కొన్ని నానబెట్టుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మన అది ఉంటుంది కదా గోధుమ పిండి, ఆ మాదిరి పిసుక్కోవాలన్నమాట. బాగా మెత్తగా పిసుక్కొని కొద్దిసేపు 10-15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇలా పిసుక్కోవాలి. మంచిగా గట్టిగా పిసుక్కుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ మాదిరి కారం కూడా, కారం అయితే చాలా బాగుంటాయి తినేదానికి, కారంగా ఉప్పంగా బాగుంటాయి అనేసి ఇలా కొంచెం కారం చేసుకున్నాం అనమాట. ఇలా పిండి పెనం పెట్టి గ్యాస్ మీద ఆయిల్ పోసాను. సరిపోయినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక మన వడలు తట్టుకున్నట్టే సులభం అనమాట. చాలా ఈజీ అనమాట చేసుకునేదానికి. ఇలా మన వడలు ఎలా చేసుకుంటామో అలా కొంచెం కొంచెం పిండి పెట్టుకొని సన్న మంట పెట్టుకొని కాల్చుకోవాలి. మంట పెద్దది పెడితేనే భిన్న లోపల ఉడకదనమాట పిండి, తినేదానికి అంత టేస్ట్ అనిపించవు. కొంచెం కొంచెం పెట్టుకొని సన్న మంట పెట్టుకొని కాల్చుకుంటే లోపల కూడా పిండి బాగా ఉడుకుతుంది, తినేదానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఇవి చూస్తూ ఉంటే మాకు చిన్నప్పుడు మా నాయనమ్మ మాకు ఇలాగే చేసి పెట్టేది. చలికాలం వస్తే చాలు మా నాయనమ్మ వచ్చేసి ఈ మాదిరి చేసి పెట్టేది. తపిలుంటలు అనేసి రాగి సర్వ కనిపించి నెయ్యి వేసి రాగి సర్వ కనిపించేది అనమాట. సన్నం మంటను కాల్చేది, చాలా బాగుండేది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుండేది. రాగి రొట్టెలు, చికెన్ కర్రీ చేసుకుని తినేవాళ్ళం అప్పట్లో. మా నాయనమ్మ అయితే భలే చేసి పెడతా ఉండింది. ఏమైనా పెద్దోళ్ళు ఉంటేనే ఇంట్లో దేనికైనా కూడా మనం అనుకుంటాం కానీ ఇప్పుడు ఎవరు చేసుకుంటున్నారండి, అటు జోలికే పోవడం లేదు. చచ్చిపోయి కూడా 20 ఏళ్ళు అవుతా ఉన్నా కూడా ఇప్పుడు కూడా ఆమె చేసిన వంటలు మర్చిపోలేకున్నాం అనమాట. మా నాయనమ్మ అంటే నాకు అంత ఇష్టము. ఈ కారం అంటే అయిపోయినాయి అనమాట. ఇంకొక వాయి బెల్లం వేసి చేసుకుందాం, తీపి కూడా కొంచెం చేసుకుందాం అని చెప్పేసి తీపి చేసుకుంటున్నాం అనమాట బెల్లం వేసి. ఇలా బెల్లం మనకు కావాల్సినంత తీసుకొని పక్కన వాటర్లో కరగబెట్టాను. ఎందుకంటే ఏదన్నా అడుగున పాడు ఇసుక ఉన్నా మళ్ళీ తినలేమనేసి ఇలా కరగబెట్టాను అనమాట. కరగబెట్టి ఆ వాటర్ అంతా పోసుకొని మెత్తగా పిసుక్కోవాలి. దీంట్లో సాల్ట్ ఏమి వేయాల్సిన పనిలే, కొంచెం సోడా పొడి వేసాను అంతేను. వేసుకొని మెత్తగా మనం ఆ పిండి ఎలా పిసుక్కున్నామో ఇది కూడా అలాగే పిసుక్కోవాలన్నమాట.
చూసారా ఎలా వచ్చిందనమాట. బాగా పిసుక్కున్న తర్వాత పక్కన పెట్టుకొని దీనికి కూడా అలాగే ఆయిల్ ఉంటే ఇంకేరేది పెట్టలేదు, ముందే కాల్చిన నూనె ఉండింది కదా దాంట్లోనే వేసామన్నమాట. చాలా బాగా వచ్చినాయి నిజంగానే. మీకు ఎవరికన్నా కానీ నచ్చుంటే ఖచ్చితంగా ఈ మాదిరి ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే వీడియో కూడా నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ 2005లో కొత్త సంవత్సరం వచ్చింది. కొత్త సంవత్సరం ఏమని వచ్చిందో అసలు సబ్స్క్రైబర్లు పెరగలేదు, లైక్లు కొట్టడం లేదు. మా వీడియోలు మీకు నచ్చడం లేదా? ఎందుకంటే మాకు ఇక్కడ నాకు టైం ఉండడం లేదు. ఇప్పుడు వంట రూమ్లో వంట చేస్తా మాట్లాడుతా కనపడతా చేద్దాం అనుకుంటే సాలిన రూములు కాబట్టి కనపడితే వంట కనపడలేదు, కనపడకుండా చేస్తే వంట మాత్రమే కనపడుతుంది. అలా అయిపోయిందనమాట కువైట్లో ఈ రూముల్లో పరిస్థితి అలా ఉంది. అందుకనేసి నేను కనపడితే ఈ వంట రూమ్లో స్థలం సరిపోవడం లేదు కాబట్టి నేను కనపడడం లేదు. నాకు టైం దొరికినప్పుడు ఏదో నేను చేసిన వీడియోలు అలా అప్లోడ్ చేస్తాను అనమాట యూట్యూబ్లో, టైం మరీ కేటాయించి. అందుకనేసి నా వీడియో మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ కూడా కొంచెం ముందుకు సాగనివ్వండి. Please my channel support. చూసారా మా ఫ్రెండ్ చాలా బాగున్నాయని చెప్పేసి అడుక్కొని తింటున్నది. జలుబు చేసి గొంతేం అలా ఉండదు, అందుకనేసి మీరు ఏమనుకోకండి.